AndariSamacharam ఛానల్కి స్వాగతం. కృష్ణా జిల్లా తలకటూరులో చోటు చేసుకున్న ఈ ఘటన ఒక సామాన్య యువతి భూమిని కాపాడుకునేందుకు చేసిన కన్నీటి పోరాటం. ఇది మానవతా విలువలకు ఎదురు దెబ్బలాంటి సంఘటన. అనకే చెందాల్సిన ఇంటి స్థలాన్ని కబ్జా చేశారంటూ తలకటూరు గ్రామానికి చెందిన యువతి భువనేశ్వరి మచిలీపట్నం కలెక్టరేట్కు వచ్చి అన గోడును వినిపించింది. తన వద్ద డబ్బులు లేక తన చెవి దిద్దులు తీసుకొచ్చి అధికారుల ముందు ఉంచి దయచేసి న్యాయం చేయండి అంటూ కన్నీరు పెట్టుకుంది. కూటమి ప్రభుత్వంలో ఒక యువతి అంతవరకు దిగజారాల్సిన పరిస్థితి. తమ యొక్క అన్ని డాక్యుమెంట్లు, అనుమతులు ఉన్నా కూడా ప్రభుత్వాన్ని, ప్రజాస్వామ్యాన్ని పట్టించుకోకుండా కొంతమంది కూటమి నాయకులు కొండంత అహంకారంతో ఆమె భూమిని అడ్డుకుంటున్నారని ఆరోపణలు. ప్రతి పౌరుడికి నివాస స్థలం మీద హక్కు ఉంది. ఈ యువతి డబ్బులు లేవు కాని ధైర్యం ఉంది, గుణపాఠం చెప్పే న్యాయం మీద నమ్మకం ఉంది. మరి ఈ కూటమి ప్రభుత్వంలో ఆమెకు అండగా నిలుస్తుందా లేక కబ్జాదారుల వైపు నిలుస్తుందా చూడాలి. ఇది ఒక్క భువనేశ్వరి సమస్య కాదు, వేలాది మంది సామాన్యుల బాధ. వారు డబ్బులు లేకపోవచ్చు, కానీ న్యాయాన్ని కోరే హక్కు ఉంది. మీ అభిప్రాయం కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా AndariSamacharam ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
చెప్పాను. అప్పుడు కూడా చెప్పాను, ఇలా చేయకూడదు కదా, తప్పు కదా అలా చేయడం.
వాళ్ళకి ఏంటంటే మేము గ్రౌండ్స్లో జరిగేది అదే మేడం. ఎవరు ఇస్తే కనుక వాళ్ళకే వర్క్ జరుగుతుంది అక్కడ.
అలా ఏం లేదమ్మా, మీరు అలా అనుకోకండి. ఎండార్స్మెంట్ ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు ఇచ్చేసేయండి, ఇచ్చి పంపించండి.
ఆర్డర్స్ ఏమి లేకుండా డబ్బులు పెట్టి వాళ్ళు ఆర్డర్స్ తెచ్చుకున్నారు. సో మేము ఇంకా ఆఫీసుల చుట్టూరు తిరిగి తిరిగి వరకు ఇప్పుడు వరకు కం చేయగలుగుతున్నారు ఆఫీసర్స్.
ఈ ఎందుకు తీసి అక్కడ పెట్టావు?
అదే పొలిటీషియన్స్ అయితే విలేజ్లో చేయనివ్వలేదు కాబట్టి వీళ్ళు న్యాయం చేశారు కాబట్టి వచ్చాం సార్.
ఈ ఎందుకు తీసావు అంటున్నాను నేను.
అంటే మా మా పొలిటీషియన్స్కి విలేజ్లో ఉన్న వాళ్ళకి డబ్బులు ఇస్తేనే వాళ్ళు న్యాయం చేస్తారనమాట విలేజ్లో.
స్టడ్స్ ఎందుకు తీసావు? డబ్బులు ఇస్తేనే బయటికి వెళ్దాం,
వాళ్ళు ఏంటి డబ్బులు ఇచ్చే వాళ్ళకి ఉన్న వాళ్ళకి న్యాయం చేస్తారు, లేని వాళ్ళకి న్యాయం చేయరు వాళ్ళు.
అందుకని తీసిచ్చావా?